నమస్కారం అండి.
నమస్తే అండి.
నా పేరు నాగరాజు, మన గ్రోమోర్ సెంటర్ తరఫున నెక్కొండ తరఫున వచ్చినాను. నేను ఏరియా మార్కెటింగ్ మేనేజర్ను. సో ఇప్పుడు బంజరపల్లిలో మనం ఇప్పుడు ఉండడం జరిగింది. వారు F20 అనే పోషకాన్ని వాళ్ళు 6 ఎకరాలకు వాడడం జరిగింది. మా రైతు యొక్క అనుభవాలు తెలుసుకుందాం. మీ పేరండి?
కుమారస్వామి అండి.
కుమారస్వామి గారు. మీది ఏ ఊరు?
బంజారుపల్లి,
విలేజ్ బంజరపల్లి విలేజ్, మండలం నెక్కొండ మండలం.
నెక్కొండ.
సరే, మీరు ఇప్పుడు F20 వాడిల్లు కదా, ఇంతకుముందు ఈ సంవత్సరం వాడిలా, ఇంతకుముందు సంవత్సరం వాడారా?
అంతవరకు డిఏపి 20-20 వాడేదండి. ఇప్పుడు F20 వాడినామండి.
రెండోసారికి 20-20 వాడు బదులు F20 వాడిండ్రు.
F20
సో 20-20 వాడినప్పటికీ ఈ F20 వాడినప్పటికీ తేడా ఏం గమనించారు మీరు?
F20 వాడినప్పుడు కొంత పిలక శాతం ఎక్కువ వచ్చింది, ఎరుపు అనేది తక్కువ ఉన్నది. కొద్దిగా అంటే ఇక లేతగా ఉండి కొద్దిగా పిలక శాతం మంచిగా వస్తుంది. 20-20కు కొద్దిగా ముదురు లెక్క వచ్చి పిలక శాతం ఆగిపోతుంది. అది
సో ఇంకా దీంట్లో మీరు ఇంకేమేమి గమనించారు మీ పొలంలో దాని దీని తేడా వల్ల?
ఇది కొద్దిగా యాక్టివ్గా ఉన్నది, వరి మంచిగా పెరుగుతుంది, కొద్దిగా రోగాలు తక్కువ వస్తున్నాయి.
ఓకే, దీంట్లో మీకు మీరు ఏమని చెప్పిండ్రు? మీరు గ్రోమోర్ పోతే ఏమని అడిగారు మీరు?
అంటే దీనికి మన 20 రకాల పోషకాలు దీంట్లో F20లో ఉన్నాయి. ఇది వాడితే కూడా బాగా వచ్చింది. అంతవరకు వేరే 20-20 వాడినా కానీ అంత బాగా రిజల్ట్ ఏం అనిపించలేదు. F20 వాడినాకనే కొద్దిగా నాణ్యత మంచిగా ఉన్నది, రోగాలు తక్కువ వచ్చింది, హైట్ కూడా మంచిగా పెరిగింది. ఇది దిగుబడి కూడా కొద్దిగా మంచిగానే వస్తుందండి.
సో దిగుబడి ఎట్లా వస్తుంది అనుకుంటారు?
అప్పటికి దానికంటే ఇది కొద్దిగా ప్లస్సే ఉంది.
అంతేనా? సరేనండి, thank you, ధన్యవాదాలండి.
okay okay ఓకే అండి.